మదీనగూడ నుంచి సంగారెడ్డి వరకు జరుగుతున్న ప్రధాన రహదారి నిర్మాణ పనులను వేగవంతం చేయడానికి అడ్డుగా ఉన్న హైటెన్షన్ విద్యుత్ స్తంభాలు, లైన్ల సమస్యలను ఎమ్మెల్సీ డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో నేషనల్ హైవే, టీజీఐఐసి, జీహెచ్ఎంసీ, విద్యుత్, రెవెన్యూ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రపురం ప్రాంతంలోని హైటెన్షన్ లైన్లను కూడా ఎమ్మెల్సీ దగ్గరుండి పరిశీలించారు. రహదారి విస్తరణకు ఆటంకంగా ఉన్న విద్యుత్ స్తంభాలు, లైన్లను మార్చాలని ఆయన సంబంధిత శాఖ అధికారులకు సూచించారు.
ఒక్కసారి మనం వందల వెహికల్ అయిపోయింది. ఆ విధంగా చేసి ఒక్కటి మీరు ప్లాన్ చేయాల్సింది తీసేసారు. As per rule, as per rule otherwise మనము బిల్లు కట్టించాము. నేషనల్ హైవే ఏదే మదీనాగూడ నుండి సంగారెడ్డి వరకు ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో మన రామచంద్రాపూర్ నుండి పటాన్చెరు కన్ఫామ్ దాకా ఏపీఐఐసీ ల్యాండ్ ఏదైతే ఉందో యాజ్ పర్ నామ్స్ ప్రకారము 230 నుంచి 250 ఫీట్లు ఉన్నాయి. దానికి కూడా లెక్క ప్రకారం ఉంది, లేఅవుట్ ఉంది. లేఅవుట్ ప్రకారమే ఇప్పుడు జెడ్ఎం గారి కూడా పిలవడం జరిగింది. అదేవిధంగా డిఈ గారిని కూడా పిలవడం కానీ, డీసీ గారిని కూడా పిలవడం, జిహెచ్ఎంసీ డీసీ గారిని కూడా పిలవడం కానీ, ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు అవుతాయి. ఎక్కడైతే ఎంక్రోచ్ అయిందో ఆ ఎంక్రోచ్ తీసేయమని, అదేవిధంగా హై టెన్షన్ పోల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు పొరపాటున ఎందుకు వేసారో ఆ హై టెన్షన్ పోల్స్ ఈ 100 ఫీట్ రోడ్లో 115 ఫీట్లో రోడ్లో ఉన్నాయి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో డిమాండ్ చేయాలి. అదేవిధంగా ఏఈ ట్రాన్స్కో గారిని కూడా పిలవడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు రావడం జరిగింది. ఈ దీంతోనే ఏంటంటే సర్వీస్ రోడ్ అయినా, రేపు బఫర్ జోన్ అయినా, రాబోయే రోజుల్లో వెహికల్స్ పార్కింగ్ అయినా, లేకుంటే యూటిలిటీ కోసానికైనా యాజ్ పర్ రూల్ ఏదైతే ఉందో రూల్ ప్రకారం చేయాలని అందరి డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో పిలవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి ఎంక్రోచ్ అయిందో దాన్ని ఇమీడియట్లీ డిస్మాంటింగ్ చేసి వీళ్ళకి ఇస్తే డిఈ గారికి, ఏదైతే నేషనల్ హైవే డిఈ గారికి ఇస్తే వాళ్ళు పనిచేయడానికి రెడీ ఉన్నారు. సర్వీస్ రోడ్లో కూడా ఏదైతే ఉందో ట్రైన్ తర్వాత అవతల ఏదైతే ఉందో వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికే ఈరోజు అందరూ జాయింట్ ఇన్స్పెక్షన్ కోసానికి పిలవడం జరిగింది. ఈ పిలిచి వచ్చినందుకు వాళ్ళందరూ చూసిర్రు, కల్లారగిడ చూసిర్రు, రోడ్లో వచ్చింది అవి. ఈ రోడ్లో వచ్చిన దానికి కంపల్సరీ తీసేస్తామని కూడా కమిట్మెంట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇది ఎందుకంటే ఇక్కడ ఒకటి ఫుట్ ఓవర్ వస్తుంది, రామచంద్రపూర్లో ఫుట్ ఓవర్ ఒకటి, అదేవిధంగా బీరంగూడ కమాన్ దగ్గర ఫుట్ ఓవర్ ఒకటి, జ్యోతి నగర్ దగ్గర ఫుట్ ఓవర్ ఒకటి, అశోక్ నగర్ దగ్గర ఫుట్ ఓవర్ వస్తుంది, పటాన్చెరు కూడా ఫుట్ ఓవర్ చాలా వస్తూ ఉన్నాయి. ఈ విధంగా రోడ్ విడ్త్ చేయడానికి నేషనల్ హైవే ఏదైతే ఉందో బారికేడ్ చేసి రాబోయే రోజుల్లో ఈ ఇబ్బంది కాకుండా.